ఏలూరు జిల్లా నూజివీడు పట్టణంలో రాష్ట్ర మంత్రి కొలుసు పార్థసారథి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన అన్నా క్యాంటీన్లను ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి పార్థసారథి మాట్లాడారు. ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీ మేరకు ప్రభుత్వం చేపట్టిన తర్వాత ప్రమాణ స్వీకారం ఐదు సంవత్సరాలు చేశారని తెలియజేశారు. అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేయడం హర్షణీయమని అన్నారు. నూజివీడు పట్టణంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తల సమక్షంలో ఈ పథకం ఏర్పాటు చేయడం ఆనందంగా ఉందని అన్నారు.
శతమానం భవతి శతాయు పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతే. ధాన్యం సంవత్సరం దీర్ఘమాయు.
తీసుకునే వాళ్ళు వీళ్ళు రావాలి.
కర్ర పక్కన పెట్టు.
ఓం
నూజివీడు మాజీ ఎమ్మెల్యే మేకా వెంకట ప్రతాప్ అప్పారావు కూటమి ప్రభుత్వంపై ఫైర్ అయ్యారు. అధికారం వచ్చిన రెండు నెలల్లో కూటమి ప్రభుత్వం నియోజకవర్గంలో మట్టి దోపిడీ మాఫియాగా మారింది. లోపూడి అటవీ భూముల్లో కూటమి ప్రభుత్వ నాయకులు యథేచ్ఛగా మట్టి తోలుకుంటున్నారని, అధికారులు కూడా ఎవరూ పట్టించుకోవట్లేదని తెలిపారు. పేదలు ఇంటి నిర్మాణం కోసం నాలుగు ఐదు టిప్పర్లు మట్టి తోలుతూ ఉంటే అక్రమంగా కేసులు బనాయిస్తున్నారు. అటవీ శాఖ సంబంధించి శాఖ అధికారులు ఫిర్యాదు చేసినా ఎవరు పట్టించుకోవటం లేదని వాపోయారు. అధికారులకి తెలియచేసి అక్రమాలను అడ్డుకోవాలని, పేదలు కనీస అవసరాలు తీర్చకుండా ఉంటే ప్రభుత్వం ప్రజల మన్ననలు కోల్పోయే పరిస్థితి ఏర్పడుతుందని అన్నారు.
కొంతమంది పత్రికా విలేకరులు ఉన్నారు, అదేవిధంగా మీరు కూడా ఉన్నారు. అందరి సమక్షంలో మేము చెప్పేది ఏంటంటే ఇది చాలా దారుణం. దీన్ని మా పార్టీ తరఫున ఖండిస్తూ ఇటువంటి ఎప్పుడు కూడా రాకుండా ఉండటానికి పై ఆఫీసర్లకేమో మేము కాగితాలు పెట్టడం జరుగుతుంది. అంతే, మీరు కూడా మాట్లాడితే.
భారతదేశ వ్యాప్తంగా రైల్వే గూడ్స్ షెడ్ లో లోడింగ్, అన్లోడింగ్ హమాలీ కార్మికులు పనిచేస్తున్న కార్మికులకి ఈఎస్ఐ, పీఎఫ్ లాంటి చట్టబద్ధమైన సౌకర్యాలు కల్పించాలని ఐఎఫ్టియు నాయకులు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ రోజు ఏలూరు రైల్వే గూడ్స్ షెడ్ ఆవరణలో భవిశెట్టి కేసు అధ్యక్షతన జరిగిన జనరల్ బాడీ సమావేశానికి ఐఎఫ్టియు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా ప్రధాన కార్యదర్శి బద్దా వెంకట్రావు హాజరై మాట్లాడారు. భారతదేశ వ్యాప్తంగా రమారమిగా అసంఘటిత కార్మిక రంగం, హమాలీ రంగం నాలుగు కోట్ల పైబడి ఉన్నారని, వారికి ప్రభుత్వాలు కనీస సౌకర్యాలు, సదుపాయాలు కల్పించే దాంట్లో విఫలమయ్యారని మండిపడ్డారు. ఇతర నిర్మాణ కార్మిక సంఘం నగర అధ్యక్షులు కాకల శ్రీనివాసరావు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నిర్మాణ రంగ కార్మికుల రక్షణ కోసం ఆలోచించాలని తెలిపారు. ఈ మీటింగ్ లో సాంబశివరావు, పెద్దిరాజు, రమణారావు, వెంకటరమణ, శివయ్య, చింతయ్య, సత్యబాబు, రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి గూడ్స్ షెడ్ హమాలీ కార్మికుల ఐక్యత, రైల్వే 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 గూడ్స్ షెడ్ హమాలీ కార్మికుల ఐక్యత. కల్పించాలి ఈఎస్ఐ పిఎఫ్ లాంటి చట్టబద్ధమైన సౌకర్యాలు, ఈఎస్ఐ పిఎఫ్ లాంటి చట్టబద్ధమైన సౌకర్యాలు, ఈఎస్ఐ పిఎఫ్ లాంటి చట్టబద్ధమైన సౌకర్యాలు. జిందాబాద్ ఐఎఫ్టియు, జిందాబాద్ ఐఎఫ్టియు, జిందాబాద్ ఐఎఫ్టియు. వర్ధిల్లాలి రైల్వే గూడ్స్ షెడ్ హమాలీ కార్మికుల ఐక్యత, రైల్వే గూడ్స్ షెడ్ హమాలీ కార్మికుల ఐక్యత.
చెప్పండి.
బద్దా వెంకట్రావు, ఐఎఫ్టియు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా ప్రధాన కార్యదర్శి. ఈ రోజు ఏలూరు రైల్వే గూడ్స్ షెడ్ హమాలీ కార్మికుల జనరల్ బాడీ సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ప్రధానంగా ఈ జనరల్ బాడీలో నూతన కార్యవర్గాన్ని ఏర్పాటు చేసుకోవడం అనేటటువంటి జరిగింది. రెండు సంవత్సరాల కోసం జరిగేటటువంటి అత్యంత ప్రజాస్వామికంగా పారదర్శకంగా జరిగేటటువంటి నూతన కార్యవర్గం ఆ విధంగా ఈ హమాలీ కార్మికులకు సంబంధించినటువంటి పని విధానాలు, విధి విధానాల మీద చర్చించుకోవడం జరిగింది. ఆ నేపథ్యంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దేశంలోనే పనిచేస్తున్నటువంటి రైల్వే గూడ్స్ షెడ్ హమాలీ కార్మికులకు ఈఎస్ఐ పిఎఫ్ లాంటి చట్టబద్ధమైన సౌకర్యాలు కల్పించాలని చెప్పేసి హమాలీ కార్మికులుగా రైల్వే గూడ్స్ షెడ్ ఐఎఫ్టీ అనుబంధ హమాలీ కార్మికులుగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాం. అదేవిధంగా ప్రమాద వస్తు అనేక ఇబ్బందులు పడుతున్నటువంటి హమాలీ రంగాన్ని కూడా ఆదుకోవాల్సినటువంటి బాధ్యత రైల్వే శాఖ అధికారులకి, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మీద ఉంది. ఆ కోణంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆలోచించాలని చెప్పేసి ఈ యొక్క ఐఎఫ్టీ అనుబంధ ఏలూరు రైల్వే గూడ్స్ షెడ్ హమాలీ కార్మికుల జనరల్ బాడీ సమావేశంలో తీర్మానం చేయడం అనేటువంటి జరిగింది.
ఏలూరు నగరంలో ఆకలి తీర్చే అన్న క్యాంటీన్లను ఏలూరు శాసనసభ్యులు బడేటి చంటి తన మొదటి నెల జీతాన్ని ఒక లక్ష ఇరవై ఐదు వేల రూపాయలు విరాళంగా ఇచ్చినట్లు తెలియజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడారు. పేదవారికి పట్టెడన్నం పెట్టి ఆశయంతో కూటమి ప్రభుత్వం ప్రయాణం చేస్తుందని తెలియజేశారు. ప్రతి ఒక్కరూ కూటమి ప్రభుత్వానికి అండగా ఉండాలని, తమ వంతు సేవగా విరాళాలు అందించాలని కోరటం జరిగింది. కార్యక్రమంలో నగర మేయర్ షేక్ నూర్జహాన్, కోఆప్షన్ సభ్యులు ఎస్ఎన్ఆర్ పెదబాబు, ఆర్ఎన్ఆర్ నాగేశ్వరరావు, మాజీ కార్పొరేటర్ గూనుపూడి రవి, మాజీ కార్పొరేటర్ గూడవల్లి వాసు, అమీనాపేట శ్రీనివాసు, బంకా రవి, దాసరాంజనేయులు పలువురు నేతలు పాల్గొన్నారు.
మధ్యలో ఫోన్ ఎడతావండి నువ్వు.
వ్యాప్తంగా కూటమి ప్రభుత్వం ఏదైతే హామీ ఇచ్చిందో దానిలో భాగంగా మరి ఏలూరు నియోజకవర్గంలో నాలుగు అన్నా క్యాంటీన్లు కూడా ప్రారంభించడం జరిగింది. ఉదయం టిఫిన్ ప్రారంభించినప్పుడు రెండు అన్నా క్యాంటీన్లకు వెళ్ళడం జరిగింది. ఇప్పుడు భోజనాలకు చేసేటప్పుడుగా రెండు అన్నా క్యాంటీన్లు ప్రారంభించడం జరిగింది. మరి కూటమి నాయకులు అలాగే కలెక్టర్ గారు, కమిషనర్ గారు, మేయర్ గారు అందరూ కూడా వచ్చి మరి పేదవాడికి పట్టెడు అన్నం పెట్టాలని ఏదైతే ఎన్టీ రామారావు గారి సిద్ధాంతాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లవలసిన అవసరం ఉంది. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చేసినప్పటికీ కూడా ఈ వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్నా క్యాంటీన్లన్నింటిని కూడా నిర్వీర్యం చేసింది. మళ్ళీ దాన్ని తిరిగి పునఃప్రారంభిస్తూ ప్రతి ఒక్కరికి కూడా ఐదు రూపాయలకే భోజనం పెడతాం అనేది జరిగింది. అలాగే స్ఫూర్తి సమాజ సేవ చేయాలి అని చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు ఏదైతే నినాదం ఇచ్చారో, రాష్ట్రం విధ్వంస పాలన అయిపోయిన తర్వాత మరి నిధులకు అనేక నిధులకు ఎత్తుకోవాల్సిన పరిస్థితుల్లో మరి అందరూ కూడా వ్యాపారస్తులు కానీ ధనిక వర్గం కానీ చేయాలనే స్ఫూర్తితో మరి అనేక మంది విరాళాలు ఇస్తున్నారు. వాళ్ళలో స్ఫూర్తిని నింపడానికి నా మొదటి నెల జీతం లక్షా పాతిక వేల రూపాయలు కూడా ఇవ్వడం జరిగింది ఉదయం. దాన్ని అనుకుని వాళ్ళు కూడా మా కార్యకర్తలు కూడా ముందుకు వచ్చి ఒక ఇద్దరు రేపు లక్ష రూపాయలు లక్ష రూపాయలు ఇవ్వడం జరుగుతుందని చెప్తున్నారు. దాన్ని స్ఫూర్తిగా తీసుకుని మన డాక్టర్ రవికుమార్ గారు ఒక లక్ష రూపాయలు, బంకా రవికుమార్ గారు ఒక లక్ష రూపాయలు ఇవ్వాలి విరాళం అన్నా క్యాంటీన్కి ఇవ్వడం జరిగింది. మరి సమాజ సేవ, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి రావాలంటే దాతలు బయటికి రావాలి. ఎందుకనంటే వ్యాపారాలు పెరుగుతాయి, అభివృద్ధి చెందుతాయి. అభివృద్ధి చెందిన తర్వాత ఆ ఫలాలన్నింటిని కూడా మనమే అనుభవిస్తాం. ఏ రూపాయి మనం ప్రజలకు ఇచ్చినప్పటికీ అది మళ్ళీ వ్యాపారస్తుడి దగ్గరికే వస్తుంది. తప్పనిసరిగా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోసం ప్రతి ఒక్కరు అడుగేయాలి. ఆ అడుగులో వేసి సమాజ సేవ స్ఫూర్తిని ప్రజల్లో నింపాలని చెప్పి అందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకోవడం జరుగుతుంది.
ఏలూరు నగరంలో రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన పేదల సంక్షేమం కోసం అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేయగా ప్రజల నుంచి పలువురు దాతలు ముందుకొచ్చి విరాళాలు ఇస్తున్నారు. ఈ నేపథ్యంలోనే సర్వజన ఆసుపత్రిలో పనిచేస్తున్న ప్రముఖ వైద్యులు బంకారవి ఈ రోజు స్థానిక ఇండోర్ స్టేడియం వద్ద ఏర్పాటు చేసిన అన్నా క్యాంటీన్ ప్రారంభోత్సవ సమయంలో తన వంతు విరాళంగా లక్ష రూపాయలు ప్రకటించడం జరిగింది. స్థానిక శాసనసభ్యులు వైద్యాధికారి బంకా రవిని అభినందించారు. ఇదే విధంగా పలువురు దాతలు ప్రభుత్వానికి అండగా నిలవాలని ఎమ్మెల్యే విజ్ఞప్తి చేశారు.
తోటి సోదరుడికి అన్నము, సోదరిమణికి అన్నం పెట్టడం అనేది చాలా మంచి విషయము. ఈ కార్యక్రమాన్ని ఇప్పించినందుకు చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మెయిన్ ఏంటంటే సామాజిక దృక్పథంతో ఆలోచిస్తే సాటి మనిషికి అన్నం పెట్టడం అనేది మన పుట్టుకతోనే ఉంది, మన సమాజంలో ఉంది. మన అన్నం తినేటప్పుడు ఒక ముద్ద తీసి పక్కన పెడతాము. ఆ పక్కన ఎందుకు పెట్టేదంటే ఆ చిన్న ప్రాణుల కోసం ఆ ముద్ద ఉపయోగపడుతుందని, చిన్న చీమలు జంతువులు లాంటివి తింటాయని ఒక ముద్ద పక్కన తీసి అన్నం పెట్టే గౌరవమైన హైందవ సంస్కృతిలో మనము పుట్టి వచ్చినందుకు మాకు చాలా గర్వంగా ఉంది. అటువంటి సంస్కృతి ఉన్నందుకు మన పేదలకు కూడా, మన సాటి సోదర సోదరీమణులకు కూడా అన్నం పెట్టాలని, వాళ్ళకి కూడా కడుపు నిండా నిండాలని మంచి దృక్పథం మొదలుపెట్టినందుకు సీఎం గారికి, డిప్యూటీ సీఎం గారికి, మన ఎమ్మెల్యే గారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్తూ నా వరకు నేను లక్ష రూపాయలు ఒక భాగంలాగా చిన్న అన్నిట్లో ఒక సముద్రంలో ఒక బొట్టులాగా నేను నా వంతున నేను విరాళం వేయడం జరిగింది. ఇది ఇంకా అలా కంటిన్యూ అవుతూ ఏలూరులో దాతలకు లోటు లేదన్న విషయం తెలిసిన విషయమే. అందరూ తలా చెయ్యి వేస్తే పూర్తిగా ఈ ఐదేళ్లు కాకుండా చిరకాలము ఇలానే వర్ధిల్లుతుంది. ఇటువంటిది పేద ప్రజలకు ఉపయోగపడితే మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. Thank you very much.
Eluru నగరంలో కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో అన్నా క్యాంటీన్లు ప్రారంభమయ్యాయి. ఏలూరు శాసనసభ్యులు బడేటి చంటి, జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి, ఏలూరు నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జి రెడ్డి అప్పలనాయుడు, ఏలూరు నగర మేయర్ షేక్ నూర్జహాన్ పెద్దబాబు పలువురు నేతల మధ్య అన్నా క్యాంటీన్లు ప్రారంభించడం జరిగింది. నగరంలోని తంగెళ్లమూడి వెంకటేశ్వర స్వామి గుడి వద్ద, బజారు బ్యాంకు వద్ద, ఇండోర్ స్టేడియం వద్ద మొత్తం నాలుగు అన్నా క్యాంటీన్లు ప్రారంభించారు. పేద ప్రజలకు ఉపయోగపడే అన్నా క్యాంటీన్లను స్వచ్ఛందంగా దాతలు ముందుకొచ్చి ప్రోత్సహించాలని మాజీ ఎమ్మెల్యే రావి వెంకటేశ్వర విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా నాయకులు ప్రజలకి అల్పాహారం వడ్డించారు. కూటమి నాయకులు అన్నా క్యాంటీన్లో అల్పాహారాన్ని రుచి చూశారు. ఈ కార్యక్రమంలో municipal commissioner Balasubrahmanyam, Janasena party incharge Borugadda Srikanth, municipal మాజీ చైర్మన్ శ్రీనివాసరావు, బీజేపీ నాయకులు అంగరాల సతీష్, మున్సిపల్ సిబ్బంది పాల్గొన్నారు.
మళ్ళీ ఏదైతే అన్నా క్యాంటీన్ గతంలో ప్రభుత్వం ఏ విధంగా ధ్వంసం చేస్తుందో మనం అందరం చూసాం. ఈరోజు పునఃప్రారంభం చేసి చేసుకోవటం, పేదవాడికి పట్టిన అన్నం పెట్టే సంతోషం. మళ్ళీ ఏదైతే అన్నా క్యాంటీన్ గతంలో ప్రభుత్వం ఏ విధంగా ధ్వంసం చేసిందో మనం అందరం చూసాం. ఈరోజు పునఃప్రారంభం చేసి చేసుకోవటం, పేదవాడికి పట్టిన అన్నం పెట్టే ప్రయత్నంలో ఈ ప్రభుత్వం పనిచేస్తుంది. ఖచ్చితంగా పేద వర్గాలకి, మధ్య కుటుంబాలకి ఇది అందుబాటులో ఉండే కార్యక్రమం ఇది. గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా ధ్వంసం చేశాడో, కొడాలి నాని ఏ విధంగా పనిచేశాడో మనం చూసాం. ఇష్టం వచ్చినట్టుగా నోటికి వచ్చి ఏది వస్తే అది మాట్లాడతాం.
గౌరవం లేకుండా ఏకవచనంతో అనేక ఇబ్బందులు పెట్టడం జరిగింది. ఇవాళ వాళ్ళందరూ కూడా ఇది సరైన గుణపాఠంగా మేము భావిస్తున్నాం. ఖచ్చితంగా ఈ ఏదైతే అన్న క్యాంటీన్ ఉందో మూడోది కూడా బాబు గారు అడిగాం, మూడో క్యాంటీన్ కూడా అది అన్ఫినిష్ ఉంది, అది కూడా కంప్లీట్ చేయమని ఖచ్చితంగా చేస్తామని చెప్పి ఆయన కూడా మాట ఇచ్చారు. ఈ మూడు ప్రాంతాల్లో పేదలకి అందుబాటులో ఉండే విధంగా కార్యక్రమం చేయబోతున్నాం. Thank you.
ఈరోజు పేదలకి పట్టెడు అన్నం పెట్టాలని అన్న నందమూరి తారక రామారావు గారు ఏ ఆశయంతో అయితే పార్టీని స్థాపించాడో ఆ ఆశయాన్ని కొనసాగించే విధంగా చంద్రబాబు గారి నాయకత్వంలో ఉన్నటువంటి ప్రభుత్వం గతంలో అన్నా క్యాంటీన్లు ప్రారంభించి పేదవాడికి ఐదు రూపాయలకే టిఫిన్ భోజనం పెట్టే పరిస్థితి ఉంటే చూడలేక కళ్ళు కుట్టి పేదలు ఎందుకు బాగుండాలని చెప్పి ధ్వంసం చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి. మరి
గత ప్రభుత్వం ఈ యొక్క అన్నా క్యాంటీన్ ని విధ్వంసం చేసి పేద ప్రజలకు అందాల్సిన ఇటువంటి కార్యక్రమాన్ని రద్దు చేయడం చాలా బాధాకరం. అదే చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రాగానే వంద రోజుల్లో ఇటువంటి అన్ని కూడా పునరుద్ధరించడం, అలాగే నిన్న గుడివాడలో ప్రారంభించడం కూడా చాలా హర్షించదగ్గ విషయం. కాబట్టి పేద ప్రజలందరికీ కూడా చాలా రుచిగా శుచిగా అన్ని కూడా బాగున్నాయి ఈ రోజున ఇక్కడ క్యాంటీన్ లో. కాబట్టి పేద ప్రజలందరూ కూడా ఇటువంటి ఆ కార్యక్రమాన్ని వినియోగించుకుని వారి ఆకలిని తీర్చుకోవాలని చెప్పి, అలాగే ఈ కార్యక్రమాన్ని రూపొందించిన నారా చంద్రబాబు నాయుడు గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
రెండవ అన్నా క్యాంటీన్ బీసీ నాయకులు, సీనియర్ నాయకులు కొనకళ్ళ జగన్నాథరావు బుల్లయ్య గారి చేతుల మీదుగా ప్రారంభోత్సవం జరపడం చాలా ఆనందం. నిన్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఒక ముఖ్యమంత్రి హోదాలో పేదవారికి అన్నం పెట్టే అన్నా క్యాంటీన్ ఓపెన్ చేయటం చాలా చైర్మన్ ఎలవర్ శ్రీను గారు ఇంకా నాయకులందరూ కూడా వచ్చి ఈ అన్నా క్యాంటీన్ బుల్లయ్య గారి చేతుల మీదుగా ఓపెన్ చేయటం బీసీ నాయకుల చేతుల మీదుగా చాలా సంతోషం. గతంలో రెండు రూపాయలకి తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు అన్న నందమూరి తారక రామారావు గారు బియ్యం తెలంగాణకు కానీ ఆంధ్రాకి కానీ ఆ రోజున మరి రెండు రూపాయలకే కేజీ కేజీ బియ్యం తీసుకొచ్చిన ఘనత అన్న నందమూరి తారక రామారావుది. ఆ స్కీమ్ ని ఇవాళ వరకు కూడా మోడీ గారు రూపాయి చేసి రూపాయి బియ్యం అవటం జరుగుతా ఉంది. ఇలాంటి పేదవారికి చేసే అన్నా క్యాంటీన్ ని నిర్వీర్యం చేసి గత ఐదు సంవత్సరాలుగా పేద బడుగు బలహీన వర్గాలను అందరినీ కూడా తొంగలో తొక్కి రాజకీయ నాయకులు.
ఆంధ్రుల ఆత్మీయుడు, అనర్థుల ఆపన్నుడు నందమూరి తారక రామారావు స్ఫూర్తితో కృష్ణా జిల్లా పెడన నియోజకవర్గం పెడన పట్టణం అన్నా క్యాంటీన్ శాసనసభ్యులు కాగిత కృష్ణ ప్రసాద్ మరియు ఎంపీ వల్లభనేని బాలశౌరి, మాజీ ఎంపీ కృష్ణా జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు కొనకళ్ళ నారాయణ ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ పథకంలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన అన్నా క్యాంటీన్ ఈ రోజు పెడన పట్టణంలో బస్టాండ్ దగ్గర అన్నా క్యాంటీన్ ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా ఎంపీ బాలశౌరి, కాగిత కృష్ణ ప్రసాద్, తెలుగుదేశం మరియు మాజీ పార్లమెంటు కొనకళ్ళ నారాయణ పాల్గొన్నారు.
పేదవాడికి కడుపు నిండేటువంటి కార్యక్రమం, కడుపు నింపేటువంటి కార్యక్రమం అన్న క్యాంటీన్ సేవలు అందిస్తా ఉంది. ఐదు రూపాయలకే బ్రేక్ఫాస్ట్ కానివ్వండి, ఐదు రూపాయలకే లంచ్ కానివ్వండి, అంటే మధ్యాహ్న భోజనం కానివ్వండి, ఐదు రూపాయలకే రాత్రిపూట భోజనం కానీ పేదవాడికి కడుపు నిండేటువంటి, కడుపు నింపేటువంటి కార్యక్రమం. మనం చాలా మంది భవన కార్మికుల్ని, ఆటో డ్రైవర్స్ ని, రిక్షా డ్రైవర్ని, ఎంతో మంది పనిచేసుకున్నటువంటి వాళ్ళు వాళ్ళు వాళ్ళకి ఇళ్ళకి వెళ్ళాలంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది పని టైంలో. అన్నా క్యాంటీన్ అనేది బ్రహ్మాండంగా వాళ్ళకు ఉపయోగపడేటువంటి క్యాంటీన్. దాన్ని ఈరోజు ఒక బ్రేక్ఫాస్ట్ కానీ, లంచ్ కానీ, లేదా సాయంత్రం పూట డిన్నర్ కానీ డెబ్బై ఐదు రూపాయల నుంచి వంద రూపాయలు ఖర్చు అయ్యేటువంటి ఆ ఖర్చుని ప్రభుత్వమే భరాయిస్తూ కొంత డొనేషన్స్ తీసుకొని ఐదు రూపాయలకే పేద ప్రజలకి అన్నం పెట్టేటువంటి ఈ కార్యక్రమం. ఈ కార్యక్రమాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారు నిన్న చంద్రబాబు నాయుడు గారు గుడివాడలో ప్రారంభించారు. చాలా సంతోషం. ప్రతి చోట కూడా నియోజకవర్గంలో రెండు మూడు చోట్ల ఈ క్యాంటీన్ని త్వరలోనే ఓపెన్ చేస్తా ఉన్నాం. ఇప్పుడే నేను ఉయ్యూరులో కూడా ఒకటి ఓపెన్ లో పాల్గొని వచ్చాను. తర్వాత ఇక్కడ, అలాగే ఇప్పుడు మళ్ళీ మచిలీపట్నం కూడా వెళ్తా ఉన్నాం. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎక్కడైతే అవకాశం ఉందో వాటన్నిటికి కూడా ఒక్కొక్క నియోజకవర్గంలో మూడు నుంచి నాలుగు చోట్ల దాదాపు మరి ఓపెన్ చేస్తా ఉన్నారు. నిన్న ముఖ్యమంత్రి గారి యొక్క పిలుపు మేరకు కూడా మీరందరూ చేతనైనంత వరకు దానికి విరాళాలు కూడా డైరెక్ట్ గా ఆన్లైన్ లో చెల్లించేటువంటి మార్గం కూడా చెప్పారు. ఇచ్చి పేదవాళ్ళకి కడుపు నింపేటువంటి కార్యక్రమాన్ని జయప్రదం చేయమని చెప్పేసి మిమ్మల్ని అందరినీ కూడా నేను విన్నవించుకుంటా ఉన్నాను. అదే రకంగా పెడన నియోజకవర్గాన్ని ఒక ప్రత్యేక దృష్టితోటి డెవలప్ చేద్దాం.